హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన సబ్స్క్రైబర్లు అంతా బాగున్నారు కదా? ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏందనుకుంటే, ఒక వీడియో, మంచి వీడియో తీద్దామని చెప్పేసి. లొకేషన్ అయితే ఎలా ఉంది? హ్యాపీగా ఉంది కదా, బాగుంది కదా లొకేషన్. పెద్ద పెద్ద చెట్లు చాలా బాగున్నాయి కదా, చూసారు కదా, చాలా పెద్ద చెట్లు అనమాట. లొకేషన్ ఎలా ఉంది? బాగుంది కదా. ఒక లైక్ సబ్స్క్రైబ్ కొట్టేసాను ఫ్రెండ్స్. ఒక లైక్ సబ్స్క్రైబ్ కొడితే మన వీడియో అనేది ఎక్కువ మందికి అనేది రీచ్ అవుద్ది అనమాట. రీచ్ అయినప్పుడు మనం ఏం చేయాలనుకుంటే, ఇంకా బయటికి వెళ్ళి మంచి మంచి లొకేషన్ మీకైతే చూపించాలనుకుంటున్నాను నేను. ఇంకా చాలా ఉంటాయి లొకేషన్లు. ఎందుకనంటే ఒక బయటికి వెళ్ళినప్పుడు మనం ఎలా ఉండాలంటే వన్ కే సబ్స్క్రైబర్లు అన్న ఉంటే చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళు చూసే వాళ్ళు కూడా మీరు ఏ యూట్యూబర్ అయినా వాళ్ళు అడుగుతారు, పలానా వీడియో తీసుకుంటున్నామన్నా మీరు ఏం పరిస్థితి అని అంటే వాళ్ళు అడుగుతారనమాట. ఇంకా ఎంత పెద్ద చిన్న ఛానలా పెద్ద ఛానల్ అనేది వాళ్ళు అయితే అడుగుతారనమాట. అందుకని చెప్పేసి వన్ కే సబ్స్క్రైబర్ ఉంటే కొంచెం ఆ యూట్యూబ్ ఛానల్లో కొంచెం వన్ కే అని పడితే మాత్రం వాళ్ళకు కూడా కొంచెం బాగుంటుంది అనమాట. నాకు అంటే పెద్ద ఛానలే అని చెప్పేసి వాళ్ళు కూడా మంచి ఫీలింగ్ అయ్యి చెప్పేసి వాళ్ళు కూడా సరే తీసుకో తీసుకో బ్రదర్ అని చెప్పేసి వాళ్ళు కూడా అంటుంటారు. అలాంటి మంచి మంచి లొకేషన్ కావాలనుకుంటే మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలనుకుంటే ఒక లైక్ సబ్స్క్రైబ్ కొట్టేసాను ఫ్రెండ్స్. మనం బయటికి వెళ్ళి ఇంకా చాలా అంటే చాలా లొకేషన్ అనేది ఇంకేమేమి ఉన్నాయి అనేది మీకైతే నేనైతే చూపించదలుచుకున్నాను. కాబట్టి మీరు నన్ను ఫుల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మళ్ళీ ఇది మూడో ఛానల్, ఇది మూడో ఛానల్ పెట్టడం, యూట్యూబ్ ఛానల్ మూడో ఛానల్ పెట్టడం. ఏ ఎందుకంటే మన టైం అనేది బాగోలా, మన టైం అనేది బాగోలేదు. ఎందుకు బాగోలేదంటే ఆల్రెడీ రెండు ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ రెండు ఛానళ్ళు డిలీట్ అయిపోయినాయి. ఎలా అయిపోయిందని అంటే నేను చూస్తాను ఇప్పుడు ప్రస్తుతానికి. ఇది ఎలా అయిపోయిందని అంటే ఆ ఛానల్ వచ్చేసరికి ఫస్ట్ మూన్ క్రియేషన్ అనేది అంటే నాకు తెలియనప్పుడు, అప్పుడు మనకు తెలియదు కదా యూట్యూబ్ గురించి అంత గైడెన్స్ అయితే లేదు మనకి. ఆ యూట్యూబ్ గురించి తెలియనప్పుడు మూన్ క్రియేషన్ అనేది నేను ఏం చేశానంటే ఇక్కడ అంతా ఓన్ కంటెంట్ చేస్తున్నాను. ఓన్ కంటెంట్ చేసినప్పుడు అది ఏమవుతుందనంటే ఓన్ కంటెంట్ చేసినప్పుడు బాగానే ఉంది, ఛానల్ బాగానే రన్ అయితే బాగానే ఉంది. ఇక్కడ నాలుగు వందల డెబ్బై ఎనిమిది సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. తక్కువ వీడియోలు, ఇది పది వీడియోలు నాలుగు వందల డెబ్బై ఎనిమిది సబ్స్క్రైబర్లు వచ్చారు. ఎందుకంటే మన కంటెంట్ కూడా అప్పుడు అంత బాగుందన్నమాట. ఇక ఫైట్ సీన్లు, మూవీ ఫైట్ సీన్లు అవన్నీ మనం స్పూపులు చేస్తున్నాం కదా, బాగానే ఉంది. అదంతా ఓన్ కంటెంట్ కింద వస్తుంది. దాని తర్వాత నేను ఏం చేశానంటే ఇక కొత్త సినిమా అనేది భీమ్లా నాయక్ కొత్త సినిమా అనేది రిలీజ్ అయిందనమాట. నేనేం చేశానంటే తెలియదు నాకు ఆ యూట్యూబ్ గురించి కొంచెం అప్పుడు తెలియదు కాబట్టి థియేటర్లో కూర్చొని నేనైతే ఇక్కడ షూట్ చేశాను అనమాట. ఇలాగా ఇలా అయితే నేనైతే వీడియో రికార్డ్ అయితే చేయడం అయితే జరిగింది. ఆ వీడియో రికార్డ్ చేయడం వల్ల నేను ఏం చేశానంటే తీసుకొచ్చి యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. అది కాపీరైట్ క్లెయిమ్ కాదు, కాపీరైట్ స్ట్రైక్ అయితే పడింది, ఒకసారి పడింది. ఏం చేశానంటే ఆ వీడియో అంతే ఉంచేసాను, నాకు తెలియదు, మెయిల్ ద్వారా వచ్చింది. మళ్ళీ ఇంకొక స్ట్రైక్ అయితే పడింది. దాని తర్వాత ఎమ్మటనే ఇంకొక స్ట్రైక్ అయితే పడిపోయింది అనమాట. మూడు వీడియోలు అయితే అప్లోడ్ చేయడం చేశాను. ఇంకా వ్యూస్ అయితే బాగానే వచ్చింది, వ్యూస్ బాగానే వస్తుందని చెప్పేసి నేనైతే వదిలేశాను. వదిలేయటం వల్ల అది ఏమవుతుందంటే ఇంకా ఆ ఛానల్ ఎగిరిపోయింది. ఇంకొకటి కాకాని కుర్రాలని పెట్టాం. ఆ కాకాని కుర్రాలని ఛానల్లో పెడితే అది వన్ కే సబ్స్క్రైబర్లు వచ్చినాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. అది మంచి రీచ్ అయితే అయింది. షార్ట్ వీడియోస్, లెంత్ వీడియోస్ మొత్తం పెట్టాను, చాలా బాగున్నాయి. ఫన్నీ వీడియోస్ బాగుంటాయి. వన్ కే సబ్స్క్రైబ్ అయితే రాగానే అది ఏమైందని అంటే అసలు ఉన్న పలంగా ఎగిరిపోయింది. అసలు ఎందుకు ఎగిరిపోయింది అన్న సంగతి కూడా నాకు అర్థం కావట్లే. ఆ మూన్ క్రియేషన్ అయితే దేని కారణం వల్ల ఎగిరిపోయింది అనేది నాకైతే క్లారిటీ ఉంది. ఈ కాకాని కుర్రాలు అనేది ఎలా ఎగిరిపోయింది అనేది కూడా క్లారిటీ అయితే లేదు ఫ్రెండ్స్. అది ఎందుకనంటే నాకు తర్వాత అర్థమైంది ఆ క్లారిటీ ఎందుకని అర్థమైందనంటే, అసలు మన వీడియోలు మనమే చూసుకుంటే, మనం అప్లోడ్ చేసిన వీడియోలు మనమే చూసుకుంటే అది అలా డిలీట్ అయిపోతుందంట. తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేయడం వల్ల నాకైతే తెలిసింది అనేది ఇది. దాని తర్వాత ఇది మూడో ఛానల్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు కొంచెం తెలిసి వచ్చింది మనకి యూట్యూబ్ గురించి, ఎలా అప్లోడ్ చేయాలి, ఏంటి పరిస్థితి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనేది. దా అందుకని చెప్పేసి ఫ్రెండ్స్ నన్ను మంచి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి లొకేషన్ అని ఇంకా మంచి మంచి వీడియో తీస్తానని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.